వినాయకుడికి ఇవి సమర్పిస్తే మీ ఆర్థిక కష్టాలు తీరుతాయి, డబ్బు కొరత ఉండదు. బెల్లం. బుధవారం గణేష ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న గణేశుడికి బెల్లం సమర్పించండి. ఇలా చేయడం వల్ల గణేశుడితో పాటు లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకుంటుంది. ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి డబ్బు కొరత అస్సలు ఉండదు. కుంకుమ. గణపతి పూజ తర్వాత గణేశుని నుదుటిపై కుంకుమ రాయండి. ఇలా చేయడం వల్ల మీరు ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. ఏదైనా శుభకార్యానికి వెళ్ళే ముందు ఇలా చేయడం వల్ల ఆ పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు. తమలపాకు. తమలపాకులు వినాయకుడికి సమర్పించండి. తమలపాకులో వక్క పెట్టడం మర్చిపోవద్దు. ఈ రెండింటిని వినాయక ఆదరణలో చాలా పవిత్రంగా భావిస్తారు. వినాయక చవితి సందర్భంగా గణపతి పూజలో వక్క పెట్టిన తమలపాకును ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. లడ్డు. బుధవారం నాడు గణేశునికి దుర్వా లడ్డూలు నైవేద్యంగా పెట్టడం వల్ల శుభం కలుగుతుంది. వీటిని నైవేద్యంగా సమర్పించడం ద్వారా వినాయకుడికి అనుగ్రహం మీపై ఉంటుంది. ఈ రెండు వస్తువులు సాధారణంగా గణపతి పూజిస్తారు. అయితే వీటిని ముఖ్యంగా బుధవారం నాడు వినాయకుడికి నైవేద్యంగా సమర్పించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. పాయసం. అన్నం, పాలు, పంచదార, డ్రై ఫ్రూట్స్తో తయారు చేసిన స్వీట్ ఖీర్ గణేష్కు చాలా ఇష్టం. గణేశుడికి పాయసాన్ని సమర్పించడం వల్ల వినాయకుడు చాలా సంతోషంగా ఉంటాడని, ఇంటికి సంతోషం, శ్రేయస్సును తెస్తాడని నమ్ముతారు. నువ్వుల లడ్డు. వినాయక చవితి సందర్భంగా గణపతికి నువ్వుల లడ్డు సమర్పిస్తే ఎంతో మంచిది. వినాయకుడికి ఈ లడ్డంటే చాలా ఇష్టం. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని తినడానికి ఎంతో రుచిగా కనిపించే నువ్వులు, బెల్లం కలిపి ఈ లడ్డుని ప్రత్యేక పద్ధతిలో తయారు చేస్తారు. పూజలో నైవేద్యంగా సమర్పించిన తర్వాత దీనిని ప్రసాదంగా పంచాలి. తాజా పండ్ల రసం. చాలామంది పండ్ల రసాన్ని పూజలో ఉంచరు. నిజానికి పండ్ల రసం అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. మామిడి, ద్రాక్ష, దానిమ్మ, యాపిల్ వంటి తాజా పండ్ల రసాన్ని వినాయకుడికి సమర్పించడం వల్ల ఆయన ఎంతో సంతోషిస్తారు. తాజా పండ్ల రసం వినాయకుడికి సాంప్రదాయ నైవేద్యం. మీరు జ్యూస్ చేయలేకపోతే అరటిపండు, యాపిల్, ద్రాక్ష, దానిమ్మ వంటి పండ్లను సమర్పించాలి. పండు లేదా పండ్ల రసం ప్రసాదంగా పెట్టడం వల్ల వినాయకుడు ఎంతో సంతోషిస్తాడు. Please subscribe to my channel.